బాపట్ల జిల్లాలో స్వచ్ఛాంధ్ర కార్యక్రమాలు ఎంతో ఉపయోగకరం అని ఎంపీటీసీ తాండ్ర సాంబశివారావు అన్నారు. ఆయన మాట్లాడుతూ ప్రతి నెల మూడవ శనివారం రోజున గ్రామాలలో స్వచ్ఛతపై ఉపయోగకరమైన అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం సంతోషదాయకమని కొనియాడారు. ప్రజలు కూడా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాలలో పాల్గొంటూ గ్రామాలను పరిశుభ్రంగా ఉంచడానికి సహకరించాలి అని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమాలలో టీడీపీ సీనియర్ నాయకులు Atla Ayyappareddy, Nallamothuvaripalli TDP unit incharge Mada Srinivasarao, Janasena incharge Gariganti Srinivasarao తెలిపారు.
ఆంధ్ర ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా పరిసరాలు మరియు నివాసాల ద్వారా ఉత్పన్నమయ్యే వ్యర్థాలను వనరులుగా అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
బాపట్ల జిల్లాలో రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలను అనుసరించి